Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే కనుక మనం డ్వాక్రా మహిళల కోసము ఒక కొంత అప్డేటు, అలాగే ఇంటర్మీడియట్ పూర్తయ్యి ఉన్నత చదువులు చదువుకోవాలనుకున్న విద్యార్థిని గురించి మాటండి. విద్యార్థినులు అంటే ఆడపిల్లల మాట. ఆడపిల్లలకి వచ్చిన కొత్త పథకము కలలకు రెక్కలు అనే పథకం కోసం డీటెయిల్గా ఈరోజు మనం తెలుసుకుందామండి. వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి చూడండి Meeseva madam ఛానల్ని. అలాగే ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఎన్నో కొత్త కొత్త విషయాలు మీ వరకు తీసుకురాగలుగుతాం అన్నమాట. అయితే డ్వాక్రా మహిళల గురించి మనకి కలలకు రెక్కలు అనే పథకం గురించి ఈరోజు మనం తెలుసుకోవాలనుకుంటున్నాం కదా. మొదటగా చూసుకుంటే కలలకు రెక్కలు తెలుగుదేశం జనసేన ప్రభుత్వము ప్రవేశపెట్టిన ఈ మరొక పథకమే కలలకు రెక్కలు. ఎవరైతే ఆడపిల్లలు ఉన్నత చదువులు చదువుకోవాలనుకుని ఆర్థిక సహాయం లేక ఎక్కడైతే ఆగిపోతున్నారో అలాంటి వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకువెళ్ళాలి, ఉన్నత చదువుల్ని అభ్యసించేలా చెయ్యాలి అని ఆడపిల్లల్ని దృష్టిలో పెట్టుకొని ఈ పథకాన్ని అయితే కనుక తీసుకురావడం జరిగిందండి. అదే కలలకు రెక్కలు. ఆడపిల్లలందరికీ కూడా ఇది నిజంగా రెక్కలు వచ్చినట్లే అవుతుందండి. అది ఎలాగా అంటే కనుక ఇకపై ఆంధ్రప్రదేశ్లోని ఆడబిడ్డలు ఎవరూ కూడా ఆర్థిక పరిస్థితి సహకరించక చదువుకు దూరం కావాల్సిన అవసరం లేదని, తనకు నచ్చిన వృత్తి విద్యా కోర్సులను అభ్యసించడానికి కాను ప్రభుత్వము ఈ కలలకు రెక్కలు అనే స్కీముని జనసేన టీడీపీ ప్రభుత్వము కలిసి తీసుకుని వచ్చిందండి. అయితే కనుక ఇంటర్ పాస్ అయిన దగ్గర నుంచి ఉన్నత విద్యలు చదవాలనుకున్న వాళ్ళు, అలాగే డిగ్రీ, పీజీ, అలాగే వాళ్ళకి ఏ విధమైన కోర్సెస్ చేయాలనుకున్నా, అంటే వాళ్ళ వృత్తి విద్యకు సంబంధించి, అంటే చదువు అయిపోయింది, వాళ్ళ వృత్తికి సంబంధించి ఏదైనా విద్య చేయాలనుకున్నా సరే ప్రభుత్వం వీళ్ళకి అండగా ఉంటుందని, వీళ్ళ కలలకు సహకారాన్ని అందించడానికి ప్రభుత్వం తన వెంటే ఉంటుందని, ఆడపిల్లలందరికీ కూడా అండగా ఉంటామని మన టీడీపీ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందండి. అయితే దీనికి గాను మనకి ఎవరైతే ఉన్నత విద్య చదువుకోవాలనుకుంటున్నారో ఆర్థికంగా వాళ్ళకి సహాయం అందించాలంటే వాళ్ళు ఏ రకంగా దీనికి అప్లై చేసుకోవాలి, దీనికి ఏంటంటే వెబ్సైట్ని కూడా క్రియేట్ చేశారని అందులో వాళ్ళు రిజిస్ట్రేషన్స్ కూడా చేసుకోవడానికి అవకాశాన్ని అయితే ఇచ్చారు. నేను లాస్ట్లో మీకు అది చూపిస్తానండి. అయితే కనుక దీనికి ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆర్థిక సహాయం వస్తుంది అంటే కనుక మీ వృత్తి విద్యకు అంటే మీ విద్యకు సంబంధించి ఉన్నత విద్యకు సంబంధించి మీరు లోన్ని పెట్టుకోవచ్చు అన్నమాట. అయితే ఇది వరకు మనం లోన్ పెట్టుకుంటే లోను ప్లస్ వడ్డీ రెండు కట్టవలసి వచ్చేదన్నమాట అండి. ఇది వరకు మనము ఏదైనా ఉన్నత విద్యకు సంబంధించి లోన్ కానీ బ్యాంకుకి అప్లై చేస్తే లోన్తో పాటు వడ్డీ కూడా మనం కట్టుకోవాల్సి వచ్చేది అన్నమాట అండి. అయితే ఈ కలలకు రెక్కలు స్కీమ్ ద్వారా ఎవరైతే లోన్కి అప్లై చేస్తారో వాళ్ళు లోన్ మాత్రమే కట్టుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి వడ్డీ ఉండదు మాట అండి. అంటే సున్నా వడ్డీ మాట అండి. మీకు సంబంధించిన ఎవరైతే అప్లై చేస్తారో ఈ కలలకు రెక్కలు రిజిస్ట్రేషన్ ద్వారా అప్లై చేసిన విద్యార్థినులకు లోన్ అమౌంట్ మాత్రమే కట్టుకోవాల్సి ఉంటుంది. ఆ లోన్కి వడ్డీని మాత్రమే గవర్నమెంట్ భరిస్తుంది మాట అండి. సో ఇది చాలా మంచి విషయమే కదండి. అంటే మీరు ఎంత లోన్ పెడతారో అంత మీరు కట్టుకుంటే సరిపోతుంది. దానికి వచ్చే వడ్డీని మాత్రము ప్రభుత్వం భరిస్తుంది అన్నమాట. సో ఇలాగ ఆడపిల్లల్ని ఇంకొంచెం ముందుకు తీసుకువెళ్ళాలని, వాళ్ళకి వాళ్ళ చదువుని ఆర్థికంగా సహాయం అందక ఎక్కడ ఆగిపోకూడదని, వాళ్ళు ఇంకొంచెం ముందుకు వెళ్ళాలన్న ఉద్దేశంతో టీడీపీ జనసేన ప్రభుత్వము కలలకు రెక్కలు అనే ఈ పథకాన్ని తీసుకొని వచ్చి ఆడపిల్లల్ని మరికొంచెం ముందుకు తీసుకువెళ్ళాలని ఆశిస్తున్నారన్నమాట అండి. ఇదే ఈ కలలకు రెక్కలన్నమాట. ఇకపై మీరు ఎవరైనా సరే ఆ ఉన్నత చదువులు చదువుకోవాలనుకుంటే కనుక కలలకు రెక్కలు.com అనే వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ Aadhaar card, bank book, ration card, అలాగే మీకు పాన్ కార్డు, నెక్స్ట్ ఏంటంటే మీ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్, ఇవన్నీ ఉండాలన్నమాట అండి. వీటితో పాటు మనకి క్యాస్ట్ ఇన్కమ్ కూడా ఉండాలన్నమాట అండి. అయితే డ్వాక్రా మహిళలకు గాను రెండు రకాల పథకాలను అయితే కనుక తీసుకొని వస్తున్నారండి మన కూటమి ప్రభుత్వం అన్నమాట. ఆల్రెడీ ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో చెప్పిన విధంగా సున్నా వడ్డీ రాయితీ మాట అండి. అంటే సున్నా వడ్డీ, వడ్డీ లేకుండా కూడా రుణాలు ఇస్తామని, అలాగే ప్రతి మహిళకి కూడా, డ్వాక్రా మహిళకి, ప్రతి మహిళ అంటే డ్వాక్రాలో ఉన్న ప్రతి మహిళకి కూడా పసుపు కుంకుమ కింద 10,000 రూపాయలు ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. అయితే వీటి గురించి మనం చూసుకుంటే కనుక మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక డ్వాక్రా సంఘాలంటే స్వయం సహాయక సంఘాలని, ఇవి కోఆపరేటివ్ ఉంటే అంటే గవర్నమెంట్ పెత్తనంతో అయితే కనుక వీటికి ఇంత దూరం వెళ్ళేది కాదని, వాళ్ళు వాళ్ళుగా సంఘాలుగా ఏర్పడి ఇది ఎక్కడికో మన భారతదేశానికి ఒక ఆదర్శప్రాయంగా నిలిచిందని, అలాగే ఇది ఈ ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే కాక ఇతర దేశాలకు కూడా వెళ్ళి ట్రైనింగ్ ఇచ్చేలా ఈ సంఘాలు రూపొందాయని ఆయన ఎంతో సంతోషంగా చెప్పారండి. ఎన్ని ప్రభుత్వాలు మారినా సరే డ్వాక్రా సంఘాలు ఏమీ చేయలేకపోయారని కూడా చెప్పారన్నమాట అండి. డ్వాక్రా మహిళలకి మరొక మంచి శుభవార్త ఏంటంటే వాళ్ళకి సున్నా వడ్డీ పథకం మాట అండి. ఇది టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డ్వాక్రా మహిళలకి ఇచ్చిన మరొక వరాల జల్లు అనుకోవచ్చు. సున్నా వడ్డీ పథకం అది ఆల్రెడీ కూడా ఇప్పుడు అమలవడానికి రెడీ అయిపోతుందండి. అయితే కనుక మీరు సున్నా వడ్డీ పథకం కింద ఎవరైతే 10 లక్షల రూపాయల లోన్ తీసుకున్నారో, అంటే 10 లక్షల రూపాయల లోన్ అంటే ఒక సంఘానికి 10 మంది ఉంటారన్నమాట. అంటే మనిషికి 1,00,000 రూపాయలు అనుకోండి. ఈ 1,00,000 రూపాయలు అంటే 10 లక్షల రూపాయల లోన్ తీసుకున్నారు ఏ సంఘం అయితే ఆ సంఘం మీరు లోన్ మాత్రమే కడితే సరిపోతుంది. ఇదివరకు గత ప్రభుత్వంలో మీరు లోన్ తీసుకున్నట్లయితే కనుక లోన్కి దానికి వడ్డీని కలిపి కూడా మీరు కట్టేవారు. కానీ ఇక మీదట టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు లోన్ తీసుకున్న లోన్ కట్టుకుంటే సరిపోతుంది, వడ్డీని మాత్రం కట్టనవసరం లేదు.
మీరు ఎంత లోన్ తీసుకున్నారో ఆ లోన్ కట్టుకుంటే మిగతా వడ్డీని మాత్రము ప్రభుత్వమే భరిస్తుంది అని చెప్పడం అయితే జరిగింది. ఇది చాలా మంచి వార్తే కదండి. అలాగే మీరు ఇదివరకు అయితే కనుక ఎవరైతే లోన్స్ తీసుకొని సగం సగం కట్టేసి ఉన్నారో ఇంట్రెస్ట్ లోన్స్ అంటే ఇంట్రెస్ట్ కట్టి ఉంటారు కదండి, 2009 నుంచి నడుస్తూనే ఉన్నాయి మనకి లోన్స్ తీసుకోవడం, అవి అయిపోతే మళ్ళీ కట్టడం, మళ్ళీ లోన్స్ తీసుకోవడం, మళ్ళీ కట్టడం, ఇలాగా. అలాంటి వారికి ఇప్పటి వరకు కట్టింది అయితే వదిలేయండి, ఇక మీదట కట్టవలసిన ఇంట్రెస్ట్ని అయితే కనుక మాఫీ చేస్తామని చెప్పడం అయితే జరిగిందన్నమాట అండి. ఈ సున్నా వడ్డీ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు చేయబోతున్నారండి. ఈ విషయం ఆల్రెడీ డ్వాక్రా సంఘాలకి ఆర్పీల ద్వారా, యానిమేటర్ల ద్వారా తెలిసిపోయే ఉండొచ్చు. అయితే కనుక మీకు ఎవరైతే లోన్ ఇదివరకు తీసుకుని ఉన్నారో ఆ లోన్ని మీకు ఈ సున్నా వడ్డీ పథకం కింద కన్వర్ట్ చేయబోతున్నారండి బ్యాంక్స్ వాళ్ళమాట. అయితే దానివల్ల ఏంటంటే మీకు ఇంక మీదట ఇంట్రెస్ట్ అన్నది మీరు కట్టనవసరం లేదు, ప్రభుత్వమే ఆ ఇంట్రెస్ట్ని భరిస్తుంది అన్నమాట. అయితే కనుక మహిళలకి సున్నా వడ్డీ పథకంతో పాటు పసుపు కుంకుమ కింద మళ్ళీ 10,000 రూపాయలు వస్తాయని చెప్పడం అయితే జరిగిందండి. అయితే కనుక మనకి ఈ పసుపు కుంకుమ పథకము ఇప్పుడు కాదండి, ఇదివరకు కూడా టీడీపీ ప్రభుత్వము హయాంలోని జరిగిందండి. డ్వాక్రా మహిళలందరికీ కూడా 10,000 రూపాయలు పసుపు కుంకుమ కింద వేయడం జరిగింది. ఇది మళ్ళీ ఇప్పుడు కూడా వేస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. సో డ్వాక్రా మహిళలందరికీ కూడా రెండు శుభవార్తలు, సున్నా వడ్డీ పథకం ఒకటి, అలాగే పసుపు కుంకుమ కింద 10,000 రూపాయలు అయితే కనుక వారి అకౌంట్లకి డైరెక్ట్గా రాబోతుంది అన్నమాట. టీడీపీ ప్రభుత్వం ఒక్క అడుగు ముందుకు వేసి ఎవరైతే ఇది వరకు 2 లక్షలు 5 లక్షల రూపాయలు లోన్ తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా రుణమాఫీ చేయబోతుందని చెప్పడం అయితే కూడా జరిగిందన్నమాట. సో డ్వాక్రా మహిళలందరికీ కూడా శుభవార్తల మీద శుభవార్తలే కదండి. అయితే కనుక ఈ రుణమాఫీ ఇయర్ని కూడా ఉంటుంది, ఇయర్ని కూడా ఇచ్చారన్నమాట. ఈ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు అంటే 2009 నుంచి 2019 వరకు కూడా ఎవరైతే లోన్స్ తీసుకొని ఉన్నారో, ఎవరికైతే చేస్తారంటే 2009 నుంచి 2019 వరకు కూడా ఎవరైతే లోన్స్ తీసుకొని ఉండి సకాలంలో బ్యాంకుకు కట్టేస్తున్నారో, మళ్ళీ లోన్కి అప్లై చేసి ఉంటారు, మళ్ళీ కట్టేసి ఉంటారు, ఇలా రొటేషన్ అవుతున్న సంఘాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు 10 లక్షల లోపు లోన్స్ అన్నింటినీ కూడా రుణమాఫీ చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. అంతేకాకుండా వాళ్ళు సకాలంలో లోన్స్ కట్టారా లేదా అని వెరిఫికేషన్ కూడా బ్యాంకు నుంచి చేస్తామని చెప్పడం అయితే జరిగిందన్నమాట అండి. అయితే చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ఎన్నికల సమయంలో చెప్పారు, గత ప్రభుత్వం అయితే కనుక 5 లక్షల వరకు లోన్ తీసుకుంటే ఎటువంటి రుణం ఉండేది, ఎటువంటి వడ్డీ ఉండేది కాదని, కానీ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే కనుక 10 లక్షల వరకు కూడా లోన్ తీసుకున్న వాళ్ళకి ఒక్క పైసా కూడా వడ్డీ కట్టక్కర్లేదని చెప్పడం అయితే జరిగిందండి. అయితే 2019 నుండి సకాలంలో లోన్ కట్టే వారందరికీ కూడా 10 లక్షల లోన్ ఇస్తామని అయితే కూడా చెప్పడం అయితే జరిగిందండి. అయితే వీటికి డాక్యుమెంట్స్ కూడా ఇప్పటికే ఆర్పీల నుంచి ఆర్పీలు కానీ లేకపోతే యానిమేటర్స్ కానీ మీకు చెప్తూనే ఉన్నారండి. దానికి bank account, Aadhaar card, PAN card, అలాగే మీకు రేషన్ కార్డు ఇవన్నీ కూడా రెడీ చేసుకుని ఉండాలన్నమాట అండి. అయితే ఈ సున్నా వడ్డీ పథకము అలాగే పసుపు కుంకుమ కింద 10,000 రూపాయలు కూడా వేస్తామని చెప్పడం అయితే జరిగింది కదండి. ఇవన్నీ కూడా ఈ నెల ఎండింగు జులై ఆగస్టులో ఇవన్నీ కూడా జరగాలని సన్నాహాలు అయితే కనుక దానికి కావాల్సిన గ్రౌండ్ వర్క్స్ని పూర్తి చేస్తున్నారని ప్రభుత్వం అన్నమాట. అయితే ఉన్న అన్ని గ్రూపులకి కూడా 10 లక్షల రూపాయలు లోన్ వస్తుందా అంటే కనుక రాదండి. కొన్ని గ్రూప్స్ మాత్రమే వస్తుంది. ఆ గ్రూప్స్ని కూడా సెలెక్ట్ చేస్తారండి. అలాగే మీరు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళు బ్యాంక్ నుంచి వెరిఫికేషన్ లెటర్ కూడా తెచ్చుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి చూశారు కదండి, ఆడపిల్లలకు కానీ చదువు కోసం అని కానీ కలలకు రెక్కలు అనే పథకము, అలాగే డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ పథకము, అలాగే 10,000 రూపాయలు పసుపు కుంకుమ కింద వేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ ఇది పంపించండి.